నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రైతులు చేపడుతున్న రిలే నిరాహార దీక్ష శిబిరానికి చామకూర మల్లారెడ్డి హాజరై రైతులకు సంఘీభావం తెలపడం జరిగింది. రైతు రుణమాఫీ కోసం చేతులు రైతులు చేపడుతున్న రిలే నిరాహార దీక్షకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది.
మన ఆదిలాబాద్ రామోజన్న గారు ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రైతు సోదరులు కూడా సుమారు ముప్పై మంది రైతులు కూడా ఈ యొక్క దీక్షకు సంఘీభావానికి వచ్చుతున్నారు. దయచేసి రైతు సోదరులందరూ కూర్చోవలసిందిగా మనం
వెంటనే రుణమాఫీ చేయాలని కోరుకుంటూ మరి ఈ యొక్క రైతుల సమస్యలను గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు సీఎం గారి దృష్టికి తీసుకుపోయి మరి తక్షణమే రుణమాఫీ చేసే విధంగా చర్య తీసుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. వెంటనే మీరు స్పందించాలా. ఈ రైతుల యొక్క గోస మీకు మంచిది కాదు. ప్రభుత్వం చెవులుండి చూడలేని, కళ్ళుండి చూడలేనటువంటి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి మనం అందరం కూడా సంఘీభావానికి వచ్చినటువంటి మల్లన్న గారికి భారత్ మాతాకి, భారత్ మాతాకి, రైతు లేనిదే
సాంఘీభావం తెలుపుతందుకు ఈ రోజు నేను వచ్చిన. తప్పకుండా ఇరవై నెలల సంధి వాళ్ళు ఏ మంత్రినైనా ప్రభుత్వంలో ప్రతి ఒక్క అధికారిని, వాళ్ళు కలెక్టర్లు, ఇన్ఛార్జ్ మంత్రిని కూడా అడిగారు. ఇప్పటిదాకా వాళ్ళకి రుణమాఫీ కాలేదు. ఇరవై పద్దెనిమిది వంద పదకొండు వందల ఎనభై తొమ్మిది మందికి రుణమాఫీ కాలేదు. ఇక్కడ ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. తప్పకుండా వాళ్ళందరూ కూడా రుణమాఫీ. కాంగ్రెస్ వచ్చింది, అల్ల కొల్లోలం అయిపోయింది తెలంగాణ అంతా. ఎక్కడ చూడు గత పదేళ్ళు కేసీఆర్ ఎంత ప్రశాంతంగా ఎంత అద్భుతంగా నడిపించిందంటే ప్రభుత్వము రైతులకు కానీ కాలేజీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాలేదు. ఈరోజు కాలేజీలంతా బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు ఒక్క రూపాయి ఇస్తలేరు గవర్నమెంట్ వచ్చేసి. కాలేజీలు బంద్ చేస్తే ఎవరికి నష్టం? బీసీ పిల్లలు చదువుతారు, ఎస్సీ పిల్లలు చదువుతారు, మొత్తం స్కాలర్షిప్ మీద ఆ పిల్లలు చదువుతారు. వాళ్ళంతా కాలేజీ బంద్ చేస్తే ఎంత నష్టం అవుతుంది అంటే అంత నష్టం అవుతుంది. కాబట్టి ఇమీడియట్ గా దయచేసి మన సీఎం గారికి చెప్తున్నా, ఇమీడియట్ గా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలి. మా ఘట్కేసర్ రైతులకు రుణమాఫీ చేయాలి. ఈ రోజే తప్పకుండా సీఎంను అపాయింట్మెంట్ కోరుతాం. మా రైతులను సీఎం తల్లి తీసుకొని పోతాం. జై తెలంగాణ.
రాజ్యం లేదు, భోజ్యం లేదు.
ప్రభుత్వం వైఖరి వెంటనే
నశించాలి, నశించాలి. జరిగింది. ఈ బ్యాంక్ కాదు, మేము వేరే బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నాం కాబట్టి ఆ బ్యాంక్ నుంచి ఫార్వర్డ్ చేయాలని చెప్పి జరిగింది. కొన్ని ఆ బ్యాంక్ నుంచి కూడా ఫార్వర్డ్ చేసిర్రు. ఆ బ్యాంక్ నుంచి ఫార్వర్డ్ చేసినాక వెరిఫికేషన్ చేసిర్రు. పదకొండు వందల తొంభై ఎనిమిది మంది ఎంతో దాని ఒక లిస్ట్ తీసిర్రు. ఆ లిస్ట్ తీసి ఎనిమిది కోట్ల పైన రుణమాఫీ జరగాలని చెప్పి ఎన్నిసార్లు విన్నవించిన బ్యాంకు ఆధ్వర్యంలో, బ్యాంకు డైరెక్టర్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో కానీ, మన జేఏసీ రైతుల ఆధ్వర్యంలో కానీ ఇంతమంది బ్రహ్మాండంగా ఎన్నిసార్లు రిప్రజెంట్ చేసినా ఇక చేస్తాం, అవి చేస్తాం, ఇక చేస్తాం, అవి చేస్తాం. మొన్న తేటతెల్లం అయిపోయింది. ఆ ఏదైతే మన ఇరిగేషన్ మన అగ్రికల్చర్ మంత్రి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారంటే ఇక బంద్ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో మీ రైతులందరికీ మా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున కానీ లేకపోతే మన తరఫున కానీ అందరం సంఘీభావంగా ఉంటాం. ఎప్పుడు పిలిచినా ఏ కార్యక్రమాన్ని పిలిచినా మేము వస్తాము, మీకు మద్దతు ఇస్తాము. ఎట్టి పరిస్థితుల్లో మనం విశ్రమించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రుణమాఫీ సాధించి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు మనం ఘట్కేసర్ రైతులకు కల్పించినట్టయితే నిజంగా మీరు అందరూ కూడా రైతులకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు, ఎంతో అవసరం ఉన్న వాళ్ళు. ఈ అవకాశం మమ్మల్ని పిలిచి ఈ అవకాశం ఇచ్చిన రైతు నాయకులందరికీ పేరు పైన ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.
మా రుణమాఫీ సాధన సమితికి వివిధ పార్టీల నాయకులందరికీ, రైతులు ముఖ్యంగా ఈరోజు దీక్షలో కూర్చున్నటువంటి రైతు బాంధవులందరికీ, నేను రెండు సార్లు బ్యాంకు ఎఫ్ఎస్ఏ డైరెక్టర్ గా పనిచేశాను. ఒక్కసారి ఒక్క ఓటుతో ఓడిపోయారు. రైతులంటే ఎంత బాధ ఉంటది మళ్ళా నాకు తెలుసు. రైతు యొక్క బాధలు ఎమ్మెల్యేగా ఆయన కష్టపడి రైతు గోస ఈ ప్రభుత్వానికి మన ఈటల గారు చెప్పారు. రైతు గోస ఏదైతే ఉందో ఆ గోస ఉసురు తగిలితే ఈ ప్రభుత్వానికి శాపం జరుగుతుంది, శాపం వస్తుంది. మల్లన్న వచ్చాడు, శ్రీధర్ బాబుతో మా ముందర మాట్లాడారు. ఆయన అన్నా తప్పకుండా ఛాయ్ అంటాను మా రైతులకు అని చెప్పాడు. ఒక ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యే రైతులు వస్తారన్నా శ్రీధర్ బాబు గారు ఛాయ్ అంటే ఇంతవరకు సమయం ఇవ్వడం లేదు. ఒక కోఆర్డినేషన్ ఈ ప్రభుత్వంలో లేదు.
నేను ఒక్క విషయం, రైతులు రైతులు నిజంగా మా తమ్ముడు చెప్పినట్టు మల్లన్న ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మీరు ఇప్పటి నుంచి ఈ ప్రాంతంలో మేడ్చల్ నియోజకవర్గంలో ఎక్కడ ఇనాగ్రేషన్లు చేస్తే ప్రతి రైతు కూడా అక్కడికి వచ్చి ఎంపీ ఎమ్మెల్యే లేదు మీరు ఏ రకంగా చేస్తున్నారా అని అడగాల. అభివృద్ధి విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమానమైనటువంటి హక్కులు ఉంటాయి. కేంద్రం వచ్చేటువంటి నిధులతోటి ప్రభుత్వాలు నడుస్తూ ఉంటాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షల కోట్ల అప్పులు, రోజు మూడు కోట్ల చొప్పున అప్పు ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. కాబట్టి రైతులు రైతులందరూ కూడా మనం ముందుకు రావాలా. ఒకటే విషయం, ఈ రోజు చర్చలో ఒక రైతు మాట్లాడినాడు, ఆ విషయం మీకు చెప్తానన్నా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు క్రికెట్ ఆడిపిస్తున్నది ప్రభుత్వాన్ని అని చెప్పని కాంగ్రెస్ ప్రతినిధి ఈ రోజు చర్చ చేశాడు టీవీలో వి సిక్స్ లో. మీరు తప్పు చేశారని నిన్ను అడిగితే ఈ రోజు రాత్రి గెలిచిన భారతీయ క్రికెట్ టీం కెప్టెన్ ఏమన్నాడు? కార్గిల్ లో జరిగినటువంటి హింసకు, ఏదైతే మొన్న సింధూర్లో జరిగినటువంటి హింసకు ప్రతీకారంగా మేము ఆడాం, వారితోటి చేతులు కూడా కలపలేదు. భారత మాత కోసం మేము అందరం కూడా మేము గెలిపిస్తామని చెప్పని కాంగ్రెస్.